హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితో ఒక మంచి స్నాక్ రెసిపీ, లేదంటే మీరు బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక్కసారి మీరు కనుక చేసి పెట్టారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సండే రోజు ఎప్పుడు తినే టిఫిన్స్ అట్లా కాకుండా, స్నాక్ కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి, అంటే వంద గ్రాముల గోధుమ పిండి తీసుకోండి. రుచికి తగినంత ఉప్పు వేసుకోండి, అంటే ఒక పావు టీ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని సన్నగా పొడవుగా తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ వేసుకొని ఇందులోనే రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇందులోనే నాలుగు ఎగ్స్ వేసుకొని బాగా మిక్స్ చేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఇందులోకి ఒక చిన్న కప్పు ఉల్లిపాయ ముక్కలు, తరిగిన టమాటా ముక్కలు, అర tea spoon red chilli flakes, అందులోనే అర స్పూన్ మైనీస్ని వేసి, మైనీస్ని ఇష్టంగా తినేటట్లయితే ఇంకో స్పూన్ మైనీస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని, పాన్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని స్ప్రెడ్ చేస్తూ దోశలాగా వేసుకోండి. ఆయిల్ లేకుండా అటు ఇటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే పాన్ పైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని దీనిపైన ఆమ్లెట్ లాగా వేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆమ్లెట్ని ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మనం ముందుగా వేసి పెట్టుకున్న దోశని కూడా దానిపైన వేసి ఆయిల్ వేసి ఇప్పుడు ఆమ్లెట్ని టర్న్ చేయండి. చూసారు కదా, మనకు ఆమ్లెట్ చాలా చక్కగా మాడిపోకుండా ఎంత బాగా కాలిందో. ఇప్పుడు దీనిపైన టమాటా సాస్ని వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసుకోండి. ఇప్పుడు దానిపైన మైనీస్ని వేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా, చాలా ఈజీ అయిన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. సండే రోజు ఈవినింగ్ పిల్లలకి చక్కగా స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బయటకు వెళ్ళి బయట ఫుడ్ తిని డబ్బులు వేస్ట్ చేసుకోవడం కన్నా చక్కగా ఇలాగా అప్పుడప్పుడు హెల్తీగా ఇలా మనం కొత్తగా ట్రై చేసి పిల్లలకి వండి పెడితే పిల్లలు కూడా చాలా చక్కగా ఇష్టంగా తింటారు, బయటకు అనేది వెళ్ళరు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.